ఇది madhyapradesh నుంచి వచ్చారండి వీళ్ళు. chanderi sarees తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్. కాస్ట్ ఎంత?
ये eighteen thousand five hundred,
Eighteen thousand five hundred అట. బాగుంది. ఇది ఒక పసుపు కాదు, లెమన్ ఎల్లో కాదు, అలాంటి కలరు. ఇది కూడా చాలా బాగుంది. ఇది రేర్ కలరే, రేర్ పీస్ ఇది కూడా. అయితే బార్డర్ ఇంకా కొంచెం మెరిస్తే బాగుండేదండి. మధ్యలో అంతా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ ఇంకోటి చూపించండి అడుగుది. అది అది ఆ వైలెట్, అది that one. Yes, ఇది ఒకటి డార్క్ కలర్ అండి. వైలెట్కి చక్కగా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఎంత బాగుంది కదండి saree, చాలా డార్క్. దీని కాస్ట్ ఎంత?
twenty two thousand.
Twenty two thousand. Light weight. Discount ఉంటుంది కదా,
हाँ, वो डिस्काउंट के बाद आपको ट्वेंटी की पड़ जाएगी,
ట్వంటీ పర్సెంట్ అయితే app
twenty thousand ही पड़ जाएगी। viewers price में sale कर
twenty thousand. Okay okay అరే ఓకే. ఇంకా చూపించండి. ఇది లైట్ వెయిట్, లైట్ కలర్స్ కావాలనుకుంటే ఇవి. ఎస్, అది కూడా చూపించండి. ఇది కూడా చాలా బాగుందండి ఈ saree కూడా. అసలు షైనింగ్ అనమాట. ఇదేంటంటే కల్నేత అంటారు చూడండి, అట్లా డబల్ షేడ్ వస్తుంది. చాలా బాగుంది saree. మంచి ఫ్లవర్స్ డిజైన్స్, ఆల్ ఓవర్ డిజైనా.
ऑल ओवर्स पे twenty two thousand.
దీని cost twenty two thousand.
वही इसी के कलर्स हैं ये सब। बाकी वो
Okay, twenty two thousand. ఒక ట్వంటీ థౌజండ్కి వస్తాయండి. బాగానే ఉన్నాయి వేదిక కళ్యాణ మంటపంలో. నెక్స్ట్ అవి చూపించండి ఒకసారి, ఒకసారి వాటి కాస్ట్లు చెప్పించేయండి. పైన ఊపర్ ఊపర్ కా సాడీ amrutha.
ये वाले, ये मैं fifteen thousand five hundred sari रहेंगे।
Okay,
और ये वाला जो है ये eighteen five eighteen thousand five hundred.
eighteen thousand five hundred.
इसके बॉर्डर्स में डिज़ाइन रहेगा, इनके बॉर्डर्स में डिज़ाइन नहीं रहेगा। बाकी
और ये क्या है? ये ग्रीन?
ये वाला, ये भी साड़ीज है, लहरिया डिज़ाइन में, पूरा ऑल ओवर्स में रहेगा ये।
हाँ, లెహరియా. Okay okay.
ये मशरूम सॉफ्ट में आएगा,
చూసారుగా వ్యూయర్స్, ఇవన్నీ చాలా కలర్స్ ఉన్నాయి, చాలా రకరకాలు ఉన్నాయి. తీరిగ్గా వస్తే ఒక గంట సేపు కూర్చుని ఇవన్నీ మీరు చూసి తీసుకోవచ్చు. ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయండి. ఈజీగా మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. తీరిగ్గా రండి ఒకసారి వచ్చండి.
सॉफ्ट
ఇది కంచి పుట్టు
సేమ్ అక్కడ డిస్ప్లే చేసింది అది ఒకటేనండి, డిజైన్ వేరు.
డిజైన్ వేరే, అంటే చీర ఒకట
ఆహా, బ్లాక్ మీద రెడ్ స్మాల్ బార్డర్స్ ఉన్నాయా? ఇందులో ఇంకా బిగ్ బార్డర్ ఉందా?
స్మాల్ బార్డర్స్, ఇంకా బిగ్ బార్డర్.
చెప్పండి దీని కాస్ట్ ఎంత? చాలా బాగుంది saree, thirteen thousand five hundred.
ఇది
దీనికి డిస్కౌంట్ లేదండి?
ఆఫ్టర్ డిస్కౌంట్
ఆఫ్టర్ డిస్కౌంటా?
ఎంత కాస్ట్ ఒకసారి మళ్ళీ చెప్పండి.
చెప్పండి.
ఇది ఫిఫ్టీన్ థౌజండ్, డిస్కౌంట్ పోయి థర్టీన్ థౌజండ్ five hundred.
అది ఆల్ ఓవర్ ఉందండి బుట్ట, చూపించండి.
All over all over వస్తుంది.
saree ఫుల్ ఉందండి, బాగుందండి. ఇది బ్లాక్ మీద రెడ్ కాంబినేషన్, బుటీ కూడా ఉంది.
ఓకే, ఇంక ఇందులో కలర్స్ అండి. వావ్, చాలా బాగుంది కదండి saree. బ్లాక్ రెడ్ బార్డర్ ఇట్లా పైకి పెట్టండి. ఎస్, మనకి మోడలింగ్ కూడా చేసి చూపిస్తున్నారు. బ్లాక్కి రెడ్ బార్డరు, నైస్ saree కదా. మరి ఇందులో కలర్స్ ఏమన్నా నేను చూద్దాం. ఇందులో ఇంకేం కలర్స్ ఉన్నాయండి?
చాలా
జస్ట్ మీరు జస్ట్ తీసి చూపించండి కలర్స్ ఎనఫ్. ఏమేం కలర్స్? ఈ లైట్ కలర్స్. ఓకే, ఓ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. రెడ్, బ్లూ, వైలెట్. ఈ పైదండి?
ఇదంతా బ్రొకెట్స్.
ఎస్, బ్రొకేట్స్. ఇవి pink and green.
అది ఇదే దీనిదే colour,
This one
ఇదే బ్రొకెట్. ఇది
brocade. బాగుందండి. రాణి కలర్కి చక్కటి zari border, really good. And what's the cost of it?
Thirty thousand
Thirty thousand. So ఇది costliest saree here. Almost this is the costliest. ఇంకా థర్టీ థౌజండ్ ఏమున్నాయి మీ దగ్గర?
ఇదంతా
అంతా థర్టీ థౌజండ్ అండి. మీరు ఇటు రండి, ఇటు వస్తే నేను ఇటు మాట్లాడతాను. ఇప్పుడు ఈ కౌంటర్ అన్నీ థర్టీ థౌజండ్ అండి.
అది పైది థర్టీ థౌజండ్.
ఇప్పుడు అక్కడ టెంపుల్ డిజైన్ ఉంది గ్రీన్, అది ఎంత అండి? గ్రీన్ గ్రీన్
ఇది వచ్చి నైన్ థౌజండ్. ఇది
నైన్ థౌజండ్. ఆ పక్కది
ఇది ఫిఫ్టీన్ థౌజండ్.
Fifteen thousand. ఆ టెంపుల్ డిజైన్ ఒకసారి తీసి చూపించండి.
ఇదా
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, మంచి మంచి కలర్స్ కనిపిస్తున్నాయి. ఇది ఒక స్పెషల్గా ఉంది టెంపుల్ డిజైన్. దీని పళ్ళు నారాయణపేట.
నారాయణపేట,
ఓకే, తీసి చూపించండి. నైస్ సాడీ. దీని కాస్ట్ అండి
అదే నైన్ థౌజండ్.
Nine thousand. సాఫ్ట్గా ఉంది, బాగుంది. దీనికి బ్లౌజ్ పీస్ ఇచ్చాడా?
అన్నిటికీ blouse piece.
Same blouse piece.